స్వాహ ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. చేతులు చూపించండి అందరూ. ఓం సమిదాగ్నిం దువస్యత ఘృతే భోజయతాతిథిం అస్మిన్ హవ్యాజుహోతన స్వాహ ఇదమగ్నయే ఇదన్న మమ. ఇప్పుడు రెండో సమిధ. ఓం సుసమిద్ధాయ శోచిషే ఘృతం తీవ్రం జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ ఇదమగ్నయే జాతవేదసే ఇదం న మమ. మూడో సమిధ. ఓం తన్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామచి బృహచ్చోచాయ విశ్వే స్వాహ ఇదమగ్నయే అంగీరసే ఇదం న మమ. చెప్పండి అమ్మా, మీరందరూ చెప్పాలి, అందరూ అన్నారు. హే పరమేశ్వర, నాలో ఉన్న చెడును మొత్తము ఈ అగ్నిదేవతకు సమర్పిస్తున్నాను. ఆ చెడు కోరికలన్నీ దహనమైపోయి నాలో మంచి కోరికలు మాత్రమే మిగలాలి. హే భగవంతుడా, నాలో చెడును దూరం చేయుము. తర్వాత ఇప్పుడు చెప్పండి, హే భగవంతుడా, మేము ఈ హోమావళి సందర్భంగా మా కోరికలు ఐదు నెరవేర్చుము. ఒక కోరిక, మేము ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంతో వర్ధిల్లాలి. రెండవ కోరిక, మా బంధువులు మిత్రులు అందరూ కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యంతో వర్ధిల్లాలి. మూడవ కోరిక, మాకు సేవ చేసే పశుపక్షులు, ఆవులు, గేదెలు బాగా వృద్ధి చెందాలి. నాలుగవ కోరిక, మాకు జ్ఞానం కావాలి. ఐదవ కోరిక, మా ఇల్లు అక్షయ పాత్ర కావాలి. ఈ ఐదు కోరికలు యాదున్నాయా? ఈ ఐదు కోరికలు మనసులో అనుకుంటూ స్వాహానని గట్టిగా మీరు మీరు స్వాహానం నెయ్యి. ఓం అయంత ఇత్మా ఆత్మా జాత వేదస్తే నేతస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనానాధ్యేన సమేధయ స్వాహ ఇదమగ్నయే జాతవేదసే ఇదం న మమ. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తే నేతస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనానాధ్యేన సమేధయ స్వాహ ఇదమగ్నయే జాతవేదసే ఇదం న మమ. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తే నేతస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్.
ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనానాధ్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం మమ. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తే నేతస్వ వర్తస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనానాధ్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం మమ. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తే నేతస్వ వర్తస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనానాధ్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం మమ. అటు వదిలేసి అంతే. ఆరు దాకా పోవాలి. ఎక్కువ ఏడు దాకా ఆరు దాకా నీ ఇష్టం, ఎక్కడైనా ఏం కాదు, నీళ్ళు ఎక్కడైనా ఏం కాదు. ఇటు ఇచ్చి ఆనందకి ఇచ్చేయి, అయిపోయింది అయిపోయింది. కూర్చో. ఓం అనుమతే నమన్యస్వ. చూడండి ఎట్లా పోసాడు, అట్లా పోయాలి. అటువైపు రాజుగారు, తోట రాజుగారు, తోటలేనా? ఆనందం ఇటు నుంచి రౌండ్ తిరిగి. ఓం దేవ సవితః పశువయజ్ఞం పశువయజ్ఞ పతిం ధనాయ దివ్యో గంధర్వా కేత మమ. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదం మమ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపాన వ్యానేభ్యః స్వాహ. ఓం యాం మేధాం దేవగణాః పునశ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధా విదం కురు స్వాహ. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాశువ యద్భద్రం తన్నాశువ స్వాహ. ఓం అగ్నేన సుపతారాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ వియోధ్యస్మద్యుహ్రాణమేనో భూష్టాంతేన ముక్తిం విధేమ స్వాహ. ఈ గాలి పీల్చినాం అనుకోండి, మనలో శక్తి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? మనలో ఉన్న రోగాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. రోగ స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి సామగ్రి ఇస్తున్నట్టు. ఓం ఓం శతాయుధాయ శతవీర్యాయ శతోదయేభి మాతృయాశ్యామే శతం యో నః శరతో అజీతాదింద్రో నేషదతి దురితాని విశ్వా స్వాహ. ఓం ఏ చత్వారః పదో దేవయాన అంతరాద్యా వా పృథివీ వియంతి తేషాం యో అజ్జాని మజీజివావ అస్తస్త్వైవో దేవా పరిదత్తేహ సర్వే. పిల్లలే అంటారు స్వామిని గట్టి, పెద్దవాళ్ళు అంటలేరు. ఎందుకంటే ఆకలి కాదు, బాగుంటే ఐశ్వర్యం. మన ఇంట్లో అగ్ని ఉన్నది ఒకటి, గ్యాస్ స్టవ్. ఆ అగ్ని మంచిది కాదు. భగవంతుడా, నేను మీ వశంలో ఉంటాను, నేను నీతోనే ఉంటాను, నువ్వు నాతోనే ఉండు, నాతోనే ఉండి నా కర్మలందు నువ్వు సాక్షిగా ఉండి మా కర్మ ఫలితాలు నువ్వు, మాకు ఐశ్వర్యం నీవు, ఆరోగ్యం నీవు. ఇది వాజం లాంగలం పవీరనాశం సోమసప్తరం సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్సః తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్సః తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం పితామయ వరదా వేదమాతా ప్రచోదయంతాం పావమాని భుజానం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మయ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహా. ఓం ఆ బ్రాహ్మణ్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసీ జాయతాం ఆ రాష్ట్రే రాజన్య శూర ఇషభ్యో దివ్యాది మహారథో జాయతాం దోగ్రీ భేదౌర్వోడా నద్వారాశు శక్తి పురందిర్యోషా జిష్ణురజేష్టాః సభేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామేన పర్జన్యో వర్షతు ఫలవత్యో న ఔషధ పశ్యంతాం యోగక్షేమో న కల్పతాం స్వాహా.
నువ్వు ఎంత దూరం ఉన్నా దగ్గర ఎంత దూరం ఉన్నా నీకు చిన్న అనిపిస్తుంది. అంటే అది దూరం పంపిస్తుంది. ఒకసారి నీకు కాల్ చేసి.
సామాగ్రి వేయండి, రాజకలక్క మళ్ళీ వేయండి, కొంచెం వేయండి. సామాగ్రి ఉంది మళ్ళా దూరంకి వెళ్ళేయండి, అది మీద పడ్డ కట్టెలు మళ్ళీ అగ్గి ఎక్కుతుంది ఇప్పుడు. మహేష్ గారు, మహేష్ గారు మీరు నెయ్యి మొత్తం పోసారా? అలా రెండు మూడు కర్పూరం బిళ్ళలు కలిపేయండి. వేసి అందరు పెట్టుకోండి చేతులకు. యజ్ఞశేషం దూరం ఉన్న పిల్లలు దూరం.
మై దేహి. మళ్ళీ మూడోసారి ఓం బలమసి బలం మై దేహి, ఓం ఓజోసి ఓజో మై దేహి, ఓం మందిరసి మన్యం మై దేహి, ఓం సహోసి సహో మై దేహి. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని లోకోయం శోభరహితః సజ్జనాః సంతు నిర్భయాః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆ
కరెక్ట్ కాలుతులేదు.
ఆ రెడీ మంగళారతి.
ఆడికంటే ఎక్కువ అయిపోయినాయి పద్యాలు ఇడగా.
రాజు రాజు నీళ్ళు పోసుకుంటే తిరగాలి రౌండ్గా నువ్వు.
ఈయన ఎక్కువ అయిపోయినాయి.
అమ్మాయి ఏమో ఆరతి పట్టుకుంటుంది మంగళారతి.
లైట్ ఫోకస్ లేదు. లైట్ ఫోకస్ అంటే మంచిగా ఉంటుంది.
ఆడవాళ్ళు ముందు, లేడీస్ ఫస్ట్.
ఇక లైట్ ఫోకస్ లేదు.
మరి ఎక్కడ Ladies first.
లైట్ ఫోకస్ లేదు ఇక్కడ. Light focus.
అది అది కాదు.
जनों के संकट आर्य जनों के संकट क्षण में दूर करे। ओम जय जगदीश हरे। जो ध्यावे फल पावे दुख विनसे मन का, प्रभु दुख विनसे मन का। सुख संपद घर आवे, सुख संपद घर आवे, कष्ट मिटे तन का। ओम जय जगदीश हरे। माता पिता तुम मेरे, शरण गहो किसकी, प्रभु शरण गहो किसकी। तुम बिना और न कोई, तुम बिना और न कोई, आस करो किसकी। ओम जय जगदीश हरे। तुम पूर्ण परमात्मा, तुम अंतर्यामी, प्रभु तुम अंतर्यामी। परब्रह्म परमेश्वर, परब्रह्म परमेश्वर, तुम सबके स्वामी। ओम जय जगदीश हरे। तुम करुणा के सागर, तुम पालन करता, प्रभु तुम पालन। ओम जय जगदीश हरे। तुम हो एक अगोचर, सबके प्राणपति, प्रभु सबके प्राणपति। किस विध मिलो दयामय, किस विध मिलो दयामय, तुमको मैं कुमति। ओम जय जगदीश हरे। दीन बंधु दुख हरता, तुम रक्षक मेरे प्रभु, तुम रक्षक मेरे, करुणा हस्त बढ़ाओ, करुणा हस्त बढ़ाओ, शरण पड़ा तेरे, ओम जय जगदीश हरे। विषय विकार मिटाओ, पाप हरो देवा, प्रभु पाप हरो देवा। श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा भक्ति बढ़ाओ, संतन की सेवा, ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे। बोलो यज्ञ भगवान की, मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र जी की, योगराज श्री कृष्ण भगवान की, भारत माता की, गो माता की जय, तुलसी माता की जय, बोलो बजरंग बली की जय। రండి అమ్మా, ఆశీర్వాదం తీసుకోండి. రండి అమ్మా, మన తీసుకురాపోండి. పర్వాలేదు పర్వాలేదు, ఆశీర్వాదం తీసుకున్న తర్వాత పెట్టు. ఓం సౌభాగ్యవతిగా ఆరోగ్య ప్రాప్తిరస్తు, ఐశ్వర్య ప్రాప్తిరస్తు, ఇష్టకామ్యాభిరస్తు. రండి మిగతా రండి. ఓ ఒకటి రెండునే మీకు వద్దు, ఇంకా వీళ్ళకి ఇద్దరు కలిసి రండి. ఏమైంది? ఆశీర్వాదం కోసం వాళ్ళు రావట్లేదు ఎందుకు? కామ్యాభిరస్తు. అయ్యో పిల్లలు రండి, పిల్లలు పిల్లలు రండి. ఓం విద్యా ప్రాప్తిరస్తు, ఓం సౌభాగ్య ఆరోగ్య ప్రాప్తిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు.
వేస్తే బాగా రాదానా?
గాయత్రి గణేష్ మండలి వద్ద కామదహన యజ్ఞం జరిగింది, హోమావళి. ఈ కార్యక్రమము విజయవంతంగా జరిగింది. గల్లీవాసులందరూ కలిసి పాల్గొన్నారు, వాళ్ళందరూ మంగళాలు తీసుకొని వచ్చారు. అయితే ఈ కామదహన కార్యక్రమం కారణం ఏంటంటే, ఈ చలికాలం పోతూ ఎండాకాలం వస్తుంది కాబట్టి, ఈ మధ్యలో సంధి కాలం కాబట్టి కొత్త కొత్త రోగాలు రాకుండా కాపాడుకోవడానికి అన్ని వీధుల్లో కూడా ఈ విధంగా యజ్ఞాలు చేయాలి అని చెప్పేసి ఆదేశించింది వేదం. ఈ యజ్ఞం చేయడం వల్ల గల్లీలో ఉన్న చెడు క్రిములన్నీ కూడా మనకు హాని కలిగించే బ్యాక్టీరియా కూడా నశిస్తుంది. అట్లాగే మన దేహంలో ఉన్న చెడు కూడా, చెడు రోగాలు కూడా నశిస్తాయి ఈ యొక్క గాలి పీల్చడం వల్ల. ఈ యజ్ఞం వాయువు వల్లనే గల్లీలో మొత్తం శుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. అట్లాగే ఎండాకాలం వచ్చే రోగాలు ఏవి రాకుండా రక్షింపబడుతుంది. అంతేకాకుండా వాస్తవంగా మనలో ఉన్న చెడు కోరికలు దహించి వేయడానికి కామదహనం అన్నారు. కామం అంటే కోరికలు, అంటే చెడు కోరికలు దహించి వేయడానికి కామదహన కార్యక్రమాన్ని పెట్టారు. మనలో ఉన్న చెడును దహించి వేయడానికి ఈ కామదహనం అని హోలీ అని చెప్పి తెలుసుకుంటున్నాం. అయితే హోలీక అనే రాక్షసి ఉండే, ఆ రాక్షసి సంహారం జరిగిన రోజు కూడా ఈ రోజే కాబట్టి దానికి హోలీ అని నామకరణం వచ్చింది. అట్లాగే హోలికలు అంటే పేలాలు, ఆ పేలాలను కూడా ఇందులో వేసినాము. ఆ పేలాలు అందులో వేయడం వల్ల అది మనం భక్తితో సమర్పించడం కాబట్టి భగవంతునితోని మనము కలిసి ఉంటామని చెప్పేసి ప్రార్థనతోని ఈ యజ్ఞ కార్యం చేసినాం. ఇదంతా విజయం చేసినందుకు గల్లీవాసులందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు, తర్వాత ఆయు ఆరోగ్య ఐశ్వర్య వర్ధిల్లాలని కోరుకుంటూ ఓం శక్తి.